వారు లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలంటే ఇంట్లో మనం కొన్ని ముఖ్యమైన వస్తువులు ఉంచుకోవాలి. మీరు పైన టైటిల్లో చూసే ఉంటారు. సో ఆ వస్తువుల్ని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంచుకోవాలి అనే విషయాలన్నిటినీ కూడా తెలుసుకోబోతున్నాము. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షనల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తుంది. సో ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. ఇంకా మనకి లక్ష్మీ కటాక్షం కలగడానికి, అమ్మవారు మన ఇంట్లోకి రావడానికి ముఖ్యంగా పాటించవలసిన నియమాల్లో ఫస్ట్ పాయింట్ ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే ఇల్లు ఎప్పుడూ కూడా మంగళకరంగా కనిపించాలి. సో అంటే మంగళకరంగా ధూప దీప నైవేద్యాలతో మనం పూజ చేసినప్పుడు ఇల్లు ఎలా ఉంటుందో, సో అలాగే ఎప్పుడూ కూడా ఇల్లు కానీ ఇంటి గడపలు కానీ అలా ఎప్పుడూ కూడా మంగళకరంగా కలకలలాడుతూ ఉంటే సో ఆ ఇంట్లో అమ్మవారు తప్పకుండా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సో అలాగే గడపలు నార్మల్గా గడపలు ఎలా అలంకరణ చేసుకోవాలి అని ఆల్రెడీ నేను వీడియో పెట్టాను కదా. సో మీరు ఆ వీడియో ఇంకా చూడకుండా ఉన్నట్లయితే ఇంకొకసారి చూడండి, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎప్పుడూ కూడా మంగళకరంగా ఇంటి ముందు ముగ్గులు, అలాగే పచ్చని తోరణము ఇంటికి, అలాగే గడపల్లో పసుపు కుంకుమలు కలకలలాడుతూ ఎప్పుడూ ఉండాలి. ఒక బౌల్లో వాటర్ పోసి అందులోకి సాల్ట్ వేసి రాళ్ళ ఉప్పు వేసి దాంట్లోకి పుష్పాలన్నీ కూడా అలంకరణ చేసి దాన్ని ఇంటి గడప దగ్గర కానీ, లేదు మీకు అలవాటుగా ఇంటి లోపల పెట్టే అలవాటు ఉంటే టేబుల్ పైన కానీ అందంగా అలంకరించుకోవాలి. సో అమ్మవారికి ఇష్టమైన సో ఇంకొక పాయింట్ అన్నమాట ఇది. ప్రతిరోజు ధూపం ఏ ఇంట్లో వేస్తారో ఆ ఇంట్లోకి తప్పకుండా అమ్మవారు వస్తారు. అలాంటి ఇల్లు ఎప్పుడూ కూడా సువాసనతో ఉంటుంది. సో మనం పూజ చేసినప్పుడు ధూపం వేస్తాం కదా, అప్పుడు ఆ టైంలో ఇల్లు ఎంత ప్రశాంతంగా, ఎంత సువాసనతో, ఎంత నిర్మలంగా ఉంటుందో గమనించింటాం కదా, ప్రతి ఒక్కరికి తెలుసు. అలా ప్రతిరోజు కూడా అలా ఉండాలి ఇల్లు అనేది. ఇదైతే మనకి మూడవ పాయింట్. మనం డోర్ దగ్గర పాటించవలసిన నియమం ప్రతి ఇంట్లోనూ ప్రతి కుటుంబంలోనూ జాగ్రత్తగా వినండి. సో అది ఏంటి అంటే మెయిన్ డోర్కి సంబంధించిన విషయం. మెయిన్ డోర్ ఉంటుంది కదా, మీది ఉత్తరం వైపు ఉందా, దక్షిణం ఉందా, పరమడ ఉందా, లేదంటే నార్త్ సైడ్ ఉందా అనేది. సో ఎవరెవరి సౌకర్యాన్ని బట్టి వాళ్ళు కట్టుకో ఉంటారు కదా. ఎటువైపు ఉన్న డోర్ అయినా సరే మనకి ఇంటి గుమ్మం పైన డోర్కి పై భాగంలో కర్పక గణపతి అని చాలా చాలా ప్రసిద్ధమైన గణపతి. సో మనకి మీరు కర్పక గణపతి అనేది తమిళనాడులో ఫేమస్ టెంపుల్ కూడా ఉంటుంది, చాలా పవర్ఫుల్ god. మీరు పైన గడప పైన అనేది అలంకరణ చేసుకోవచ్చు. సో ఇది ఇది ఎక్కడ ఉండాలి, డోర్కి బయట భాగంలో కర్పక గణపతి ఫోటో ఉండాలి. ఆ ఫోటో ఉండి ఫోటో నేరుగా అంటే మనకి డోర్కి నేరుగా గోడ ఏమైనా వచ్చి ఉంటుంది కదా, ఒక మిర్రర్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. సో మనం ఇల్లు నుంచి బయట అడుగు పెడతాం కదా, అప్పుడు మనం బయట సైడ్ ఆ మిర్రర్లో చూసామంటే కర్పక గణపతి ఫోటో అనేది మనకి కనిపించాలి. పనిపైన బయట వెళ్ళేటప్పుడు మనకి గణపతి స్వామి అడ్డు వచ్చినట్లు అందులోని ఆంతర్యం. ఓకేనా? మీకు అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇక లోపల సైడు లక్ష్మీ అమ్మవారిని మనం ప్రతిష్టాపన చేసుకోవాలి. అంటే మనకి అమ్మవారు ఎప్పుడు కూడా రెండు ఏనుగులు బంగారు కలశాలతో అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉన్నట్టు ఉండే ఫోటోని లోపల సైడు ఉంచుకోవాలి. అలాగే అమ్మవారు కాసులు రాలుస్తూ ఉంటారు కదా, అలాంటి అమ్మవారు. సో మనం లోపల సైడు డోర్కి లోపల సైడు ఉంచుకున్నామంటే సో ఆ కాసులు ఇట్లా రాల్చేటప్పుడు మన ఇంట్లోకి వస్తుంది కదా, వచ్చినట్లు ఉంటుంది అక్కడ ప్రతిబింబం అనేది. సో అలా ఉన్న ఫోటోని మనము అమర్చుకోవాలి. ఓకేనా? సో అలా ఉన్న లక్ష్మీదేవిని ఎప్పుడు కూడా బయట అనేది ఉంచకూడదు. మనము లక్ష్మీదేవి ఎప్పుడు కూడా బయటకు వెళ్ళినట్లు కాకుండా లోపలికి వచ్చినట్లు ఉండాలి. సో ఇలా చేసుకోవాలి. మెయిన్ డోర్కి సంబంధించిన మెయిన్ విషయాలు ప్రతి ఇంట్లోనూ చేసుకోండి. మీకు ఏ దిశలో మీ డోర్ ఉన్నా మళ్ళీ చాలా మంది డౌట్లు అడుగుతారు కదా కామెంట్స్లో, మా డోరు ఇటువైపు ఉంది అటువైపు ఉంది అని. మీ డోర్ ఎటువైపు ఉన్నా ఏ దిశలో ఉన్నా ఎవరైనా కూడా మీరు ఇలా అమర్చుకోవచ్చు. లోపల సైడు లక్ష్మీదేవిని ఉంచుకోండి, బయట డోర్కి కర్పక గణపతి ఫోటో ఉంచుకోండి. అలాగే కర్పక గణపతికి నేరుగా మిర్రర్ని తప్పకుండా ఉంచాలి. అలాగే మెయిన్ దీపారాధన, లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండాలంటే ఎప్పుడు కూడా లక్ష్మీదేవికి నేతితో దీపారాధన చేసినట్లయితే అమ్మవారికి చాలా ప్రీతికరమైంది నేతి దీపం. ధూపదీప నైవేద్యాలు తప్పనిసరిగా ప్రతిరోజు మనం పూజా మందిరంలో కలకలలాడుతూ ఉండాలి. సో అమ్మవారికి సమర్పించాలి. ఇక దీపాలు ఎలా వెలిగించాలి, ఎన్ని వెలిగించాలి అనే డౌట్స్ అన్నీ కూడా వస్తే మనం ఆల్రెడీ చాలా వీడియోస్ పెట్టాము దీపారాధన గురించి. సో ఏ ఏ దీపంలో ఎలాంటి ప్రతిఫలం లభిస్తుంది అనే వీడియోస్ అన్ని కూడా ఉన్నాయి. వాటి పాయింట్ విషయానికి వచ్చినట్లయితే ఇంటికి నార్మల్గా ముత్తైదువులు అనేది వస్తూ ఉంటారు కదా, ప్రతి ఇంట్లోకి ఎవరో ఒకరు ముత్తైదువులు ప్రతిరోజు కూడా వస్తారు. ఒక్కోసారి వస్తూ ఉంటారు చుట్టాలు కానీ అలాగే ఇరుగు పరుగున ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఇంటికి ముత్తైదువులు వచ్చినప్పుడు అంటే మర్యాద పూర్వకంగా మాట్లాడించాలి, మర్యాద పూర్వకంగా చూడాలి. ముఖ్యంగా ఎవరైనా ముత్తైదువులు ఇంటికి వచ్చినప్పుడు మీరు వాళ్ళకి తప్పనిసరిగా ఒక గ్లాస్ నీళ్లు అనేది ఇవ్వాలి తాగడానికి. హృదయపూర్వకంగా భోజనం తినమని చెప్పాలి, భోజనం పెట్టాలి. లేదా మీరు భోజనం పెట్టినా వాళ్ళకి అలాగే తాంబూలము, రవిక వస్త్రము లాంటివి మీరు అలా అంత గ్రాండ్గా ఇవ్వకపోయినా తప్పనిసరిగా ఇంటికి వచ్చిన ముత్తైదువుకు కుంకుమ బొట్టు అనేది పెట్టి పంపించాలి. సో సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చినట్టు భావించాలి. మనము ఒక గ్లాస్ వాటర్ ఇచ్చి జస్ట్ కుంకుమ పెట్టినా చాలు. లక్ష్మీ కటాక్షం కావాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి మీరు పువ్వులతో అర్చన చేస్తారా, కాయిన్స్తో అర్చన చేస్తారా, లేదంటే కుంకుమతో అర్చన చేస్తారా అనేది మీ సౌకర్యం. ప్రతిరోజు అర్చన జరగాలి, ప్రతిరోజు కనకధార స్తోత్రం అనేది చదవాలి. మీకు వీలైతే మూడు సార్లు చదవండి, లేదంటే కనీసం ఒక్కసారైనా కూడా దాన్ని కరెక్ట్గా చదవడం నేర్చుకొని కరెక్ట్ వేలో మీరు ప్రతిరోజు చదివినట్లయితే ఖచ్చితంగా సో నీ మీ ఇల్లు శుభ్రంగా ఉంచుకొని ఒక్క దీపం పెట్టి కనకధార స్తోత్రాన్ని పారాయణ చేస్తూ అమ్మవారికి అర్చన అనేది చేసినట్లయితే తప్పకుండా లక్ష్మీ కటాక్షం హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. వీటితో పాటు ప్రతి కుటుంబంలోనూ ఖచ్చితంగా ఉండవలసిన మూడు వస్తువులేంటి? ఎప్పుడూ కూడా మన లైఫ్లో ఎప్పుడు కూడా అవి ఇంట్లో ఖాళీ అయిపోకూడదు. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుగా తెచ్చుకోవాలి. పసుపు, రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్, రాక్ సాల్టు, అలాగే ఊరగాయ. ఊరగాయ పిక్కలు తెలుసు కదా మీకు. మీరు నెల్లికాయ ఊరగాయ తెచ్చుకుంటారా, పిక్కల్, సో ఆవకాయ అనుకోండి, లేదంటే లెమన్లో వచ్చే ఆవకాయ కానీ, మ్యాంగోతో వచ్చే ఆవకాయ కానీ, లేదు అంటే ఇంకా ముఖ్యంగా ఉండవలసింది ఉసిరికాయతో చేసిన పిక్కల్. సో మీరు ఇది షాప్లో నుంచి తెచ్చుకుంటారా లేదంటే ఇంట్లోనే చేసుకుంటారా అనేది మీ ఇష్టం. మనం తిన్నా తినకపోయినా, సో కొంతమందికి చాలా మా మా ఇంట్లో కూడా మేము కూడా పెద్దగా యూస్ చేయము. ఇంకా మనకి పాతకాలంలో పెద్దవాళ్ళని ఎప్పుడైనా డబ్బులు అడిగామంటే సో డబ్బులు ఏమన్నా ఊరుతుందా, చెట్టులకు కాస్తుందా అని అడుగుతారు కదా. సో మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, డబ్బులు ఏమన్నా ఊరుతాయా అని అడుగుతూ ఉంటారు. సో అలా ఊరగాయ ఎప్పుడు కూడా ఊరుతూ ఉంటుంది కాబట్టి మనకి ఇది ఎంత ఎన్ని రోజులైనా కూడా అలా నానిపోతూనే ఉంటుంది కదా. సో ఆరోగ్యపరంగా అయితే పెద్దగా బెనిఫిట్స్ ఉన్నా లేకపోయినా, సో చాలా వరకు కూడా ఆరోగ్యపరంగా ఊరగాయ తినడం అంత మంచిదేం కాదు. కానీ మన ఇంట్లో మనం తిన్నా తినకపోయినా కూడా ఎప్పుడూ కూడా ఇంట్లో ఊరగాయ అనేది ఉండాలి. మీకు ఒక విషయం తెలుసా, కుబేరునికి ఊరగాయ అంటే చాలా ఇష్టం. ఊరగాయ ఉన్న ఇంట్లో కుబేరుడు ఉంటాడంట. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఊరగాయ కొనేయండి. సో ఎప్పుడు తెచ్చుకోవాలి అంటే ఫ్రైడే తెచ్చుకోండి. రాక్ సాల్ట్, రాక్ సాల్ట్ కూడా ఎప్పుడు ఇంట్లో స్టాక్ ఉండాలి. రాక్ సాల్టు, ఊరగాయ, ఉప్పు, ఊరగాయ, సో రెండింటికి మ్యాచ్ బాగా ఉంది కదా. అలాగే పసుపు కూడా, నిత్యము పసుపు ఇంట్లో ఎప్పుడు కూడా మీరు షాప్లో కొనేదైనా ఇంట్లో దంచుకునే పసుపు అయినా కూడా ఇంట్లో స్టాక్ ఉండాలి. ఒక త్రీ ప్యాకెట్స్ వరకు కూడా తెచ్చుకొని ఇంట్లో స్టాక్ ఉంచుకోండి. పసుపు అయిపోయింది అనే మాటే ఇంట్లో నోట్లో రాకూడదు ఎవరికి కూడా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.